Sankranti 2026 పండుగ తేదీలపై చాలామందికి గందరగోళం ఉంది. కాబట్టి ఈ వీడియోలో పూర్తి క్లారిటీగా చెప్పుకుందాం. సంక్రాంతి అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించడం. ఇందులో ముఖ్యమైనది మకర సంక్రాంతి. 2026లో సూర్య సంక్రమణం జనవరి 14న మధ్యాహ్నం తర్వాత జరుగుతుందని కొంతమంది పండితులు చెబుతున్నారు. అందుకే వారు మకర సంక్రాంతిని జనవరి 14న జరుపుకోవాలని అంటున్నారు. మరో వర్గం పండితుల ప్రకారం సంక్రమణం రాత్రివేళ జరిగితే హిందూ సాంప్రదాయంలో ఉదయతిథిని పరిగణలోకి తీసుకుంటారు. అందువల్ల మకర సంక్రాంతి జనవరి 15న వస్తుందని చెబుతున్నారు. ఈ కారణంగానే Sankranti 2026 Dates విషయంలో కన్ఫ్యూషన్ వచ్చింది. కానీ ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక సెలవుల క్యాలెండర్ ప్రకారం భోగి జనవరి 14న, మకర సంక్రాంతి జనవరి 15న, కనుమ జనవరి 16న సెలవులు ప్రకటించారు. అంటే అధికారికంగా 14, 15, 16 తేదీల్లో భోగి, సంక్రాంతి, కనుమ జరుపుకోవడం ప్రస్తుత అనుసరణ. కొన్ని ప్రాంతాల్లో జనవరి 17న ముక్కనుమ కూడా జరుపుకుంటారు. భోగి రోజు పాత వస్తువులు తొలగించి కొత్త జీవితానికి ఆహ్వానం పలుకుతారు. మంటలు వేసి కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందంగా గడుపుతారు. మకర సంక్రాంతి రోజు సూర్యారాధన, పూజలు, పొంగలి వంటకాలు, గాలిపటాల పండుగ ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. రైతులకు ఇది పంట పండిన ఆనందానికి ప్రతీక. కనుమ రోజు పశువులను పూజించి గ్రామీణ సంస్కృతిని ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి మీరు ఏ తేదీ పాటించాలి అన్నదానిపై స్పష్టమైన నియమం ఒక్కటే. మీ కుటుంబ సాంప్రదాయం, మీ ప్రాంతంలో అనుసరిస్తున్న ఆచారం, మీ గురువులు లేదా దేవాలయ విధానం ఏదైతే ఉందో అదే పాటించడం సరైన మార్గం. ప్రభుత్వం ప్రకటించిన సెలవుల ప్రకారమైతే 2026లో భోగి జనవరి 14, మకర సంక్రాంతి జనవరి 15, కనుమ జనవరి 16 అని గుర్తుంచుకోండి. ఈ వీడియో పూర్తిగా అవగాహన కోసం మాత్రమే. చివరగా చెప్పాల్సిందేమిటంటే, తేదీలపై సందేహాలున్నా సంక్రాంతి పండుగ యొక్క అసలైన అర్థం కుటుంబం, సాంప్రదాయం, ఆనందం. మీరు ఎలాంటి తేదీ పాటించినా పండుగ ఆత్మను మాత్రం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.